హైదరాబాద్లో కుండపోత వాన కురిసింది. రాజేంద్ర నగర్, మణికొండ, గండిపేట, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కూకట్పల్లి, సికింద్రాబాద్, నాంపల్లి, మెహదీపట్నం, లంగర్ హౌస్, టోలీ చౌకీ ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. దీంతో రోడ్లు జలమయమయ్యాయి. ట్రాఫిక్ జామ్ అవడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. పలుచోట్ల రోడ్లపై నడుము లోతు నీరు నిలిచిపోయింది. దీంతో టూ వీలర్లు మొరాయించాయి. హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. అప్పటి వరకు ఎండ కాసింది. ఉక్కపోతతో జనం ఉక్కిరిబిక్కిరయ్యారు. ఇంతలోనే కారు మబ్బులు కమ్ముకొచ్చాయి. తొలుత చిరుజల్లులు మొదలయ్యాయి. అంతలోనే ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా భారీ వర్షం కురిసింది. రోడ్లపై ఉన్నవాళ్లు ఎక్కడైనా తలదాచుకుందామా అనుకునే లోపే పూర్తిగా తడిచి ముద్దయ్యారు. దీనికి తోడు ట్రాఫిక్ జామ్లు, రోడ్లపై భారీగా నిలిచిపోయిన నీళ్లతో ప్రత్యక్ష నరకం చూశారు జనం. హైదరాబాద్లో కుండపోత వాన కురిసింది. రాజేంద్ర నగర్, మణికొండ, గండికో గండిపేట, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కూకట్పల్లి, సికింద్రాబాద్, నాంపల్లి, మెహదీపట్నం, లంగర్ హౌస్, టౌలిచకి ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, ఏ ఏ ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ ఉంది? ముఖ్యంగా మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ రంగంలోకి దిగాయా లేదా?
దేవి, ఊహించని విధంగా ఒక్కసారిగా కుండపోత వర్షం కారణంగా హైదరాబాద్ సిటీ అంతా కూడా ఒక్కసారిగా వాహనదారులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతానికి మనము షేక్పేట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఒక్కసారి గమనించవచ్చు, ఇది అంతా కూడా షేక్పేట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అంటారు. అయితే ఇటు గోల్కొండ కోట, అలాగే ఫిలిం నగర్, గచ్చిబౌలి, నానాకరం కూడా, మెహదీపట్నం, టోలీచౌకి ఈ రూట్లలో మాత్రం ఒక్కసారి గమనించినట్లయితే వీరంతా కూడా నా ప్రత్యక్ష నరకం అనుభవిస్తున్నారని చెప్పాలి. ట్రాఫిక్ లో గంటల తరబడి నుంచి కూడా వీరంతా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాహనదారులు. ఒక్కసారిగా వర్షం దంచి కొట్టడం వల్ల కారణంగా షేక్పేట్ ఈ పరిసర ప్రాంతాల్లో నాలాలన్నీ కూడా ఉప్పొంగిపోవడంతో నాలాలకు సంబంధించిన వరద నీరంతా రోడ్లపై వచ్చి చేరడంతో తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతోంది. గడిచిన చాలాసేపటి నుంచి కూడా వాహనదారులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నా ఉన్నారు. ఇక రంగంలోకి ఇటు ట్రాఫిక్ పోలీసులు, అలాగే మాన్సూన్ టీం పోలీసులు, మాన్సూన్ టీమ్స్ కూడా వారి రంగంలోకి దిగి ఎక్కడికక్కడ కూడా వాటర్ లాగింగ్ సంబంధించి వాటర్ అంతా కూడా క్లియర్ చేస్తున్నప్పటికీ కూడా ఇంకా నాలాల నుంచి ఉప్పొంగుతున్న వరద నీరు అంతా కూడా రోడ్లపైకి వస్తా ఉంది. దీని కారణంగా వాహనదారులు చాలా స్లోగా ట్రాఫిక్ మూవ్మెంట్ అనేది కొనసాగుతా ఉంది ముందుకు. అయితే ఈ షేక్పేట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నుంచి చూసుకుంటే గనక గమనించినట్లయితే సుమారు కిలో కిలోమీటర్ పైగా కూడా మనము చాలా కొనచూపు మేర వరకు కూడా ట్రాఫిక్ అంతరాయం ఉంది. బంపర్ టు బంపర్ మూవ్మెంట్ కొనసాగుతోంది. మరోపక్క ఇటు గో గోల్కొండ అలాగే ఇటు ఫిలిం నగర్ ఈ ప్రాంతాల్లో కూడా తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ గచ్చిబౌలిని కనెక్ట్ చేస్తుంది, మాదాపూర్ని కనెక్ట్ చేస్తుంది, అలాగే నానక్రామ్ కూడా హైటెక్ సిటీ వెళ్ళొచ్చు. ఈ ప్రాంతం అంతా కూడా తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. ఇక ఈ సమయం పరిశీలిస్తే విధులు ముగించుకుని అందరు కూడా ఒక్కొక్కరుగా బయటికి వస్తూ ఉంటారు. ఈ క్రమంలో తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడడం వల్ల ట్రాఫిక్ పోలీసులు కూడా కొన్ని సూచనలు చేస్తా ఉన్నారు, జాగ్రత్తలు పాటించాలని చెప్తా ఉన్నారు. ఒక్కసారిగా వాహనదారులు ఫోర్ వీలర్స్ వేసుకొని బయటికి రాకూడదు, ఒకవేళ వస్తే కనుక తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. ఇప్పుడిప్పుడే వాటర్ లాగింగ్ అంతా కూడా ఎక్కడెక్కడైతే ఉందో అంతా కూడా క్లియర్ చేస్తా ఉన్నాం కాబట్టి కాస్త ఓపిక పట్టి వాహనదారులందరూ కూడా బయటికి రావాలని చెప్పి సూచనలు చేస్తా ఉన్నారు. అయితే ఇటు మెహదీపట్నం, టోలీ చౌకి ఈ రూట్ లో ఈ పరిశీలిస్తే తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతోంది. గంటల తరబడి కూడా ఈ ట్రాఫిక్ అంతరాయం వల్ల వాహనదారులు తమ గమ్యస్థానాలు చేరుకోవాలంటేనే మరికొంత సమయం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా షేక్పేట్ ఈ పరిసర ప్రాంతాల్లో ప్రతిసారి వర్షం కురిసినప్పుడు కూడా ఇదే సిచ్యువేషన్ ఉంటుందని చెప్పి స్థానికులు చెప్తా ఉన్నారు. అలాగే దుకాణాల్లో కూడా వరద నీరు వచ్చి చేరిపోయింది. అలాగే సెల్లార్లో కూడా వాటర్ లాగింగ్ అయింది. అయితే వాహనదారులు మాత్రం ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవాలని చూసినప్పటికీ కూడా వారు ఎక్కడ వెళ్ళలేని పరిస్థితి. ఇక షేక్పేట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అంతా కూడా చాలా టైట్ గా బంపర్ టు బంపర్ మూవ్మెంట్ అనేది కొనసాగుతా ఉంది. ట్రాఫిక్ అంతా కూడా ఇంకా సాఫీగా సాగాలంటే మాత్రం మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. షేక్పేట్ ఫ్లైఓవర్ ఒక్కసారిగా తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడడం వల్ల వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. షేక్పేట్, ఫిలింనగర్, గచ్చిబౌలి, గోల్కొండ, మెహదీపట్నం, నానకరాం కూడా ఈ రూట్లంతా కూడా ట్రాఫిక్ అంతరాయం కారణంగా చాలా ఎఫెక్టివ్ గా ఉంది. అలాగే ఒకసారిగా వర్షం దంచుకొట్టడం వల్ల ఈ సిచ్యువేషన్ ఉంది. రోడ్లపై వాటర్ లాగింగ్ ఏరియాకి సంబంధించి క్లియర్ చేస్తున్నారు. మాన్సూన్ టీమ్స్ కూడా, జిహెచ్ఎంసీ టీమ్స్ కూడా అందుబాటులోకి దిగాయి. అయితే ఈ రూట్లలో మాత్రం ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఉంది కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాల్లో వాహనదారులు తమ గమ్యస్థానాలు చేరుకోవాలని పోలీసులు సూచిస్తున్నప్పటికీ మాత్రం ఎక్కడ కూడా వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే షేక్పేట్ ఫ్లైఓవర్ డ్యూ ఈ డ్యూ అంటే ఈ పరిసర ప్రాంతాల్లో నాలాలున్న నాలాలంతా కూడా ఒక్కసారిగా ఉప్పొంగిపోవడం, అలాగే డ్రైనేజ్ సంబంధించిన వాటర్ అంతా కూడా రోడ్లపై వరద నీరు వచ్చి చేరడం కారణంగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ట్రాఫిక్ మూవ్మెంట్ అనేది చాలా స్లోగా కొనసాగుతుంది. ఇటు ఖాజాగూడ, షేక్పేట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నుంచి వాటర్ లాగింగ్ ఉండడం వలన ఈ ప్రధానంగా ఈ ట్రాఫిక్ సమస్య అనేది ఏర్పడుతుంది. రాయదుర్గం ట్రాఫిక్ పోలీసులు అలాగే ఇటు గోల్కొండ అలాగే ఇటు ఫిలిం నగర్, గచ్చిబౌలి కమ్యూనికేషన్ చేసుకొని పోలీసులందరూ కూడా కొన్ని టీమ్స్ రోడ్లపైకి వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నప్పటికీ అలాగే మాన్సూన్ టీమ్, జిహెచ్ఎంసీ టీమ్స్ తో వారు కమ్యూనికేషన్ ఏర్పాటు చేసుకొని వాటర్ లాగింగ్ క్లియర్ చేస్తున్నప్పటికీ కూడా వాహనాలు మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారు ప్రత్యక్ష నరకం అనుభవిస్తున్నారు చెప్పాలి ట్రాఫిక్ లో. వాస్తవంగా ఇలాంటి సిచ్యువేషన్ not only Shaikpet, ఇటు మెహదీపట్నం, అలాగే మాసబ్ ట్యాంక్, ఖైరతాబాద్, పంజాగుట్ట ఈ పరిసర ప్రాంతాల్లో ఎర్రమంజిల్ చాలా తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇటు యూసుఫ్ కూడా మెట్రో లైన్ లో కూడా పెద్ద ఎత్తున కూడా వరద నీరు వచ్చి చేరడం కారణంగా అక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ఇంకా ప్రధానంగా జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ మాత్రం వరద నీరంతా రోడ్లపై వచ్చడం రావడం కారణంగా వాహనదారులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. గోల్కొండ, అలాగే ఈ షేక్పేట్, ఫిలింనగర్, గచ్చిబౌలి వెళ్లాల్సిన రూటు, అలాగే ఆ నానక్రామ్ కూడా, కాజాగూడ, గచ్చిబౌలి నుంచి ఇటువైపు రావాల్సిన వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. గంటల తరబడి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. ఇంకా ఈ ట్రాఫిక్ క్లియర్ చేయాలంటే కూడా సుమారు ఒక గంట సమయం పట్టే అవకాశం అవకాశం అయితే కనిపిస్తుంది. దేవి, ఇది latest update.
All right Kiran, thanks for the live updates. దాదాపు గంట గంటన్నర సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే షేక్పేట మొత్తం కూడా ప్యాక్ అయిపోయింది ట్రాఫిక్తో. కొంత క్లియర్ అవ్వాలంటే ఇటు ఆఫీసుల నుంచి కావచ్చు, స్కూల్స్ నుంచి కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఒక అలర్ట్ జారీ చేస్తున్నాము. ముఖ్యంగా ఓ గంట రెండు గంటలు ఆగే బయటకు వస్తే బెటర్, ఎందుకంటే అప్పటికి ట్రాఫిక్ కొంత క్లియర్ అయ్యే అవకాశం ఉంది.